ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించిన స్వామివారి యొక్క శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. శ్రీవాణి అంటే ఈ టికెట్ కాస్ట్ పదివేల ఐదు వందల రూపాయలు ఉంటుందండి. ఇది మీరు ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో అయితే మనకి మూడు నెలలు ముందుగానే టీటీడీ దేవస్థానం వారు మనకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది యాప్లో కానీ లేదా డైరెక్ట్గా వెబ్సైట్ ద్వారా కానీ మీరు ఈ శ్రీవాణికి సంబంధించిన బట్టి టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. దీనికి ఎవరైతే పదివేల రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి స్వామివారికి దర్శనం ఎక్కడి నుండి ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే మనకి స్వామివారికి వీళ్ళకి మధ్య దూరం కేవలం తొమ్మిది అడుగులు మాత్రమే ఉంటుందండి. అంటే వీళ్ళకి మొదటి గడప దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటున్నారో ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ సేవను బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లని మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఆఫ్లైన్లో తిరుమల కొండపైన జేఓ ఆఫీస్ పక్కనే మనకి అన్నమయ్య భవనం ఉంటుంది. అక్కడ కూడా మనకి ప్రతిరోజు కూడా ఉదయం పది గంటలకి ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికోసం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కూడా మనకి లైన్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆఫ్లైన్లో తిరుమల కొండపైన ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు తీసుకోవాలనుకుంటున్నారో మీరు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల నుంచి కూడా అక్కడ లైన్లో నుంచుని శ్రీవారికి సంబంధించిన టికెట్లు అయితే తీసుకోవాలి. అదేవిధంగా మనకి మూడో ప్లేసు తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా దేశ విదేశాల నుండి ఎవరైతే వస్తున్నారో మీరు కూడా మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఉదయం ఏడు గంటలకి మనకి శ్రీవారికి సంబంధించిన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు డైరెక్ట్గా అమౌంట్ కట్టి మీరు కూడా ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం అన్నది అదే రోజున సాయంత్రం నాలుగున్నరకు అందుబాటులో ఉంటుందండి. అంటే మీరు ఏ రోజునైతే స్వామివారి యొక్క ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ తీసుకున్నారో అదే రోజున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఈ శ్రీవారికి సంబంధించిన బట్టి విఐపి కోటాలో మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు శ్రీవారిని ఎవరైతే దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ టికెట్ని బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా మనకి డిసెంబర్కి నెలకు సంబంధించిన బట్టి కోటాలో భాగంగా సెప్టెంబర్ నెల ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్లు అంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, అంటే ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్న వారికి, అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో వీళ్ళకి కూడా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ, మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇందులో సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు అరవై ఐదు సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. వాళ్ళ వయసు కూడా యాభై సంవత్సరాలు దాటి ఉండాలి.
మీ యొక్క ఆధార్ కార్డుని కానీ మీ యొక్క ఫోటోని కూడా అప్లోడ్ చేసి సీనియర్ సిటిజన్ కోటాలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవను బుక్ చేసుకోండి. అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిపి శ్రీవారి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇది టీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా టీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మూడు వందల రూపాయలు అంటే ఈచ్ పర్సన్ అండి. కాబట్టి ఎవరైతే ఈ స్వామివారిని తొందరగా దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా టికెట్ బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఇది డిసెంబర్ నెలకు సంబంధించి బట్టి కోట అండి. రేపు సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకైతే టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అదే రోజున మనకి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. కాకపోతే ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే ఈ స్వామివారి యొక్క అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఆన్లైన్లో వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీకు నచ్చినటువంటి కోటాలో స్వామివారికి అకామిడేషన్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇలా ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత ఏఆర్పి కౌంటర్ దగ్గర రిపోర్ట్ చేయాలండి. అక్కడ రిపోర్ట్ చేసిన తర్వాత అంటే మీరు బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని కానీ లేదా మీ యొక్క మొబైల్ ఫోన్లో ఉన్న పీడిఎఫ్ని కానీ చూపించి దాన్ని స్కాన్ చేసిన తర్వాత మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు ఆ ప్లేస్లోకి వెళ్ళి మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు మీకు ఆన్లైన్లో కూడా రూమ్ అన్నది దొరకలేదు అనుకోండి, అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అక్కడ మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని తర్వాత మీరు రూమ్ వచ్చిన తర్వాత రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి అక్టోబర్ నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామన టికెట్లు అన్నది మనకి రేపు సెప్టెంబర్ నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అక్టోబర్ నెలలో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీకున్న ఏకైక మార్గం, ఉన్న ఒకే ఒక అవకాశం అండి. ఇందులో మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కూడా యాడ్ అయి ఉంటుంది. కాబట్టి దీని ద్వారా అంటే మనకి శ్రీవారి యొక్క హోమంలో పాల్గొనడానికి, హోమం కంప్లీట్ అయిన తర్వాత ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనవచ్చు. ఇది టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మనకి లాగిన్ అయిన తర్వాత మనకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమాన్ని లోగో ఉంటుందండి. లేదా లేటెస్ట్ అప్డేట్ దగ్గర కూడా మనకి హోమం టికెట్లు అందుబాటులో ఉంటాయి. అక్కడ క్లిక్ చేసి మీ యొక్క గోత్రం, మీ యొక్క పేరు, మీ యొక్క మొత్తం నక్షత్రం ఇవన్నీ అప్లికేషన్లో ఫిల్ చేసి మీరైతే టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు. టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుందండి. మనకి ఇందులోనే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కూడా యాడ్ అయి ఉంటుంది ఇద్దరికి కలిపి. మనకు హోమం అన్నది ఉదయం మీరు తొమ్మిది గంటలకు రిపోర్ట్ చేస్తే మనకి పదకొండు ఆ టైంకి అయితే హోమం అన్నది పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మీకు దర్శనం అయితే మధ్యాహ్నం మూడు గంటలకి మీరు తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత ఏటీసీ సర్కిల్ దగ్గర నుండి మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే అక్టోబర్ నెలలో వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. కాబట్టి మీకు దీని మీద ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఇచ్చినటువంటి మన భక్తి మార్గం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే ఒక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి, నాకు రోజుకి మూడు వేల నుండి నాలుగు వేల వరకు కూడా మెసేజ్లు రావడం జరుగుతుంది. ఇందులో నేను కొన్ని మెసేజ్లు మాత్రమే ఆన్సర్ చెప్పడానికి కుదురుతుందండి. కొన్ని మెసేజ్లకి అయితే ఆన్సర్ చెప్పడానికి కుదరడం లేదు. మ్యాక్సిమం నేను అందరికీ ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది, అయినా కూడా మీరు ఏమనుకోవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఎటువంటి అప్డేట్స్ ఏమైనా కావాలనుకుంటే ఫాస్ట్ కానీ మన భక్తి మార్గం టెలిగ్రామ్ గ్రూప్లో కానీ, లేదా మన భక్తి మార్గం టెలిగ్రామ్ ఛానల్లో కానీ, మన భక్తి మార్గం వాట్సాప్ ఛానల్లో కానీ, మన భక్తి మార్గం ఫేస్బుక్ పేజ్లో కానీ, మన భక్తి మార్గం యూట్యూబ్ ఛానల్ కానీ మీరు ఫాలో అయినా సబ్స్క్రైబ్ చేసుకున్నా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా మీకు అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.